నా పేరు Srinivasa Reddy, Pragadavaram చిన్నబాబు గారు వాళ్ళ అబ్బాయిని. ఇది మా పెద్ద అబ్బాయి అనీష్. సో ఏదైతే ఇలా అకాలంగా ఎవరైతే చనిపోతారో, మట్టి కార్యక్రమం కూడా చేసుకోలేని పరిస్థితులు ఎవరైతే ఉంటారో వారి కోసం స్టార్ట్ చేసిన ప్రోగ్రాం పేరే నా గ్రామం నా సాయం. దానిలో నిమిత్తంగా ఇప్పటి వరకు 47 ప్రోగ్రామ్స్ ఈ Pragadavaram పంచాయతీలో జరిగింది. ఇది 48వ ప్రోగ్రామ్. ఇక్కడ మేము ఇచ్చే ఏదైతే ఆర్థిక సాయం ఉందో అది పెద్ద మ్యాటర్ కాకపోవచ్చు, పెద్ద అమౌంట్ కాకపోవచ్చు. కానీ మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఎంతో కొంత మీకు కొంచెం మనోధైర్యాన్ని ఇద్దాము, ఇలాంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం సాయం చేద్దామని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. సో ఎవరైతే చనిపోయారో, శ్రీను పేరు, సరిపల్లి శ్రీను, వారి యొక్క ఆత్మ శాంతించాలని, సో మీకు ఆ దేవుడు మంచి మనోధైర్యాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. మా పెద్ద అబ్బాయి అనీష్ ఏదైతే హైదరాబాద్లో బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవాల్సింది క్యాన్సిల్ చేసుకొని, ఆ ఏదైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ కూడా మనం ఇలా సాయం చేద్దాం కొంచెం అని చెప్పేసి ఉద్దేశంతో చెప్పంగానే మనోడు ఓకే చేసి ఈరోజు ఇక్కడ చేసుకున్నాడు. యాక్చువల్ బర్త్డే నిన్న ఇద్దాం అనుకున్న ఈ ప్రోగ్రామ్స్ అన్ని కొంచెం బిజీగా ఉండటం వల్ల అవ్వలేదమ్మా. ధైర్యంగా ఉండండి, ఓకే, మంచిదమ్మా. ఇది సో ఈ అమౌంట్ అనేది పెద్ద ఎక్కువ అమౌంట్ కాకపోవచ్చు, మేము ఇచ్చేది ఒక 5,000 అనేది. కాకపోతే ఎంతో కొంత మా టీం నుంచి వచ్చి మిమ్మల్ని కలిసినట్టు ఉంటుంది, ఒక మనోధైర్యాన్ని ఇచ్చినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్. మంచిదండి. నో క్లాప్స్ ఏముంటుంది. సరిపోతారో, మట్టి కార్యక్రమాలు కూడా చేయలేని పరిస్థితులు ఎవరైతే ఉంటారో వారికి ఒక ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ప్రోగ్రాం పేరే నా గ్రామం నా సాయం. ఇప్పటివరకు ఈ ప్రోగ్రాం ద్వారా ఈ Pragadavaram పంచాయతీలో 49 ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. మీతో కలుపుకుని ఇది 50వ ప్రోగ్రామ్. సో మేము చేసే ఆర్థిక సాయం అనేది అది తక్కువ అమౌంట్ కావచ్చు, కాకపోతే మీకు మా టీం నుంచి ఎంతో కొంత ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలని.